ఎటువంటి దురాత్మ అయినా సరే వెళ్ళిపోవాల్సిందే.
విడుదల. ఇన్ని నెల రోజుల నుంచి బాధపడుతున్నావు, ఈ రోజు నీకు విడుదల అంతే. ఖతం యేసు నామంలో నీకు గొప్ప విడుదల కలిగెను.
నజరేయుడైన యేసు నామములో పడిరాలా దయ్యాల వదిలే వదిలే మంటలో.
బాగా ఒళ్ళంతా బాగా నొప్పులు నాకు అసలైతే, అసలు కూర్చోలేను, నుంచోలేను అసలు.
మీకు కూడానా? ఈమెలో ఏముందో తెలుసా? ఈమె కలుగు చేసి కూతుర్ని కలుగు చేసింది. ఇది ఒక దురాత్మ. You want to see that this is a demonic force. ఇప్పుడు యుద్ధం జరుగుతుంది అనమాట. ఇప్పుడు చీకటికి వెలికి యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు ఈమెలోంచి వెళ్ళి కూతుర్ని చంపేయాలని చూస్తుంది, అవునా? కూతుర్ని చంపిన తర్వాత తల్లిని ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క కుటుంబం నాశనం చేయాలని చూస్తుంది అనమాట. This is a demonic force. Thank you. మీ పేరేంటమ్మా?
నా పేరు యేసుకుమార్.
అక్కడ దాకా వెళ్ళి చూసుకో. ఇప్పుడు కాళ్ళు చేతులు ఇక్కడ నుంచి వెళ్ళరా, చూసుకో పైకి కింద కానీ కాళ్ళు చేతులు ఎలా ఉంది ఇప్పుడు?
తేలిగ్గా ఉంది, ఒళ్ళంతా ఒళ్ళంతా తేలిగ్గా ఉంది.
ఒళ్ళంతా తేలిగ్గా ఉందా? పోయిందా దయ్యం? It's force, it's demonic spirit.
పోతావా? మరి ఏంటి వేషాలు ఏంటి మరి? ఏం పడు ఏం పడుతుందో ఏం ఏం పడుతుందో చెప్పు, నీ మీద ఏం పడుతుందో చెప్పు, ఇదేంటిదో చెప్పు. అంతా చెప్పకూడదు. వెళ్ళిపోతావా? మళ్ళీ వస్తావా? ఇగో చనిపోమని ప్రేరేపించేది ఎవరు? ఏ చెప్పు. ఏయ్ చనిపో చనిపోమని ఇగో నువ్వేనా? కనపడుతుంది ఇప్పుడు అందరు కనపడుతుందా? చనిపోమని ప్రేరేపించే దయ్యమే, అర్థమైందా? వెళ్ళిపో వెళ్ళిపో. కాళ్ళకు మొక్కుతావా మరి ఏసైకి? కాలు మొక్కుతావా? మొక్కు మరి, మొక్కు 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 మొక్కు. చూసా చూసారా మొక్కడం స్టార్ట్ చేసింది ఇక మంటగా. ఏసునామం ఏసునామములు ఇప్పుడే కంప్లీట్ హీల్ అయిపోయిన గాక. Be healed in the name of Jesus. You are free, you are free. దయ్యం వెళ్ళిపో.
అపవిత్రాత్మల వల్ల వచ్చిన అవి యేసుక్రీస్తు రక్తాన్ని ఉచ్చరిస్తుంటే ఉండలేవు, కొద్ది నిమిషాలకు వెళ్ళిపోతాయి, విడిచిపోతాయి. ఇలా విడుదల పొందిన వాళ్ళు ఎందరో ఉన్నారు.
రాబోయే ఎన్ని సంవత్సరాలు అయితే దేవుడు నాకు ఆయుష్నిస్తాడో అది కూడా దేవుడు నాకు తెలియచేశాడు. ఎంతకాలం ఈ భూమి మీద నేను బ్రతకబోతున్నానో దేవుడు నాకు తెలియచేశాడు. అది నేను చెప్పాను అనుకోండి, కొంతమంది ఏమైనా అనుకుంటారు. కాబట్టి అది నేను చెప్పాలనుకోవటం లేదు. దేవుడు నాతో మాట్లాడాడు, ఆ విషయం కూడా నాకు దేవుడు తెలియచేశాడు.
లక్ష్మి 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 స్వామి వద్దు స్వామి, కొట్టు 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 స్వామి. స్వామి నేను బతుకున్నా, చచ్చిపోలే.
ఏడున్నావు?
చచ్చిపోలే.
ఏడున్నావు?
ఇక్కడ ఇక్కడున్నా.
బయట రా, బయటికి రా.
ఇక్కడున్నా స్వామి, నువ్వు కొట్టకు స్వామి, దండం పెడతా, నీ కాలు మొక్కుతా, కొట్టకు, నీ కాలు మొక్కుతా స్వామి.
మరి రా, నా ఒంట్లోకి రా, నా ఒంట్లోకి రా, నా ఒంట్లోకి రా, నా ఒంట్లోకి రా.
నా ఒళ్ళు మొత్తం ఊనమైపోయింది స్వామి.
చంపేస్తా లంచా, నా ఒంట్లోకి రా, రా
స్వామి, స్వామి, నాకు నాకు స్వామి, స్వామి.
రా రా నా ఒంట్లోకి.
يعلمون الناس السحر سحر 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 سحر، يعلمون الناس السحر، يعلمون.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ వందనములు. ఈ వీడియో చేయటానికి గల ముఖ్య కారణము, సో మనం ఈ మధ్యకాలంలో టీవీ నైన్లో పడినటువంటి ఒక వీడియో, ఒక పాస్టరు దెయ్యాన్ని వెళ్ళగొట్టడము అనేటువంటి వీడియో చూసాము. సో టీవీ నైన్ వాళ్ళకి నా విన్నపం, నేను టీవీ నైన్ వాళ్ళకి ఛాలెంజ్ చేయట్లేదు. సో టీవీ నైన్ వాళ్ళను హెచ్చరించట్లేదు. I'm not criticizing T V channel, T V nine channel. So I'm not blaming or I don't hate T V nine channel. So I like T V T V nine channel. I'm a follower of T V nine channel. So మీరు మంచి వీడియో చూపించారు, చాలా మంచి వీడియో చూపించారు. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే టీవీ నైన్ ఛానల్ వారికి, సో మీకు కొన్ని వీడియో లింక్ కూడా, అంటే ఆ వీడియో క్లిప్స్ కూడా మన ఛానల్లో ప్లే అవుతున్నాయి. ఇక్కడ అనిల్ కుమార్ కూడా దెయ్యాన్ని వెళ్ళగొట్టాడు. స్టీఫెన్ పాల్ అనేటువంటి వ్యక్తి కూడా ప్రేరాయలు పోస్తుంగానే దెయ్యాలు వెళ్ళిపోతాయని చెప్తున్నాడు. స్టీఫెన్ పాల్ అనేటువంటి వ్యక్తి ఆన్లైన్లో, అంటే ఇండియాలో ప్రార్థన చేస్తే అమెరికాలో స్వస్థతలు జరుగుతాయి అని చెప్తున్నాడు. సో ప్రవీణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి కూడా దెయ్యాన్ని వెళ్ళగొడుతున్నాడు. అలాగే శ్యామ్ కిషోర్ అనేటువంటి వ్యక్తి కూడా దెయ్యాన్ని వెళ్ళగొడుతున్నాడు. అలాగే పి ఐజెక్ అనేటువంటి వ్యక్తి కూడా దెయ్యాలను వెళ్ళగొడుతున్నాడు. ఇలా చాలామంది పాస్టర్స్ అనబడిన వాళ్ళు దెయ్యాలను వెళ్ళగొడతా ఉన్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆ గుంటూరులో ఉన్నటువంటి పాస్టరు ఒక చిన్నోడు, సో అది తప్పు వాస్తవంగా. దెయ్యాలనేది నేటి దినములలో అలా వెళ్ళగొట్టడానికి లేదు. సో దెయ్యాలు అలా మనుషులకు పడతాయన్నది, నేటి దినములలో అలా దెయ్యాలను వెళ్ళగొడతారు అనేది తప్పది. మొదటి శతాబ్దంలో అపోస్తులు వారు అద్భుతాలు సూచక్రియలు చేశారు, వారు దెయ్యాలను వెళ్ళగొట్టారు. ఎప్పుడైతే క్రొత్త నిబంధన గ్రంథం స్థిరపరచబడిన తర్వాత ఇక ఈ స్వస్థతలు చేయటము, అద్భుతాలు చేయటం అనేది ఆగిపోయినది. ఇది వాస్తవం.
అయితే టీవీ నైన్ ఛానల్ వారికి నేను తెలియచేసేది ఏంటంటే, సో వీరందరినీ కూడా చూపించమంటున్నా. రాజశేఖర్ రెడ్డి అల్లుడు అనిల్ కుమారు దెయ్యాలను వెళ్ళగొట్టేది, అలాగే హిందువులు కూడా చాలామంది దెయ్యాలను వెళ్ళగొడుతున్నారు. వాళ్ళు ఎలా దెయ్యాలను వెళ్ళగొడతారంటే చెంపకేసి కొడుతూ దెయ్యమా పో అని చూతుండ్రు. దర్గాల దగ్గర కూడా నెమ్మలి ఈకలతోటి దెయ్యాలను వెళ్ళగొడుతున్నారు. అలాగే ఈ శ్యామ్ కిషోర్ అనేటువంటి వ్యక్తి గో కరోనా గో కరోనా అని చెప్పి ప్రేరాయలు పూసి కరోనా పో అని చెబుతా ఉన్నాడు. అలాగే ఇటువంటి సోకాల్డ్ పాస్టర్స్, సతీష్ కుమార్ అని ఒక అతన్నాడు కల్వరి టెంపుల్, లక్ష మంది చేత ప్రార్థన చేసిన ఆయిలు దాని ద్వారా స్వస్థత జరుగుతుందని చెప్పుకునేవాడు. కానీ అతనికే కళ్ళద్దాలు ఉన్నాయి, మీరు ఆలోచన చేయండి. అలాగే లక్షల మందికి ప్రేరాయల ద్వారా స్వస్థతలు జరిగినాయని చెప్పిన సతీష్ కుమారు అదే కల్వరి హాస్పిటల్ అని పెట్టాడు. సో నా నా యొక్క విన్నపం ఏంటంటే టీవీ నైన్ ఛానల్ వారికి, ఈ మహానగరంలో ఉన్న ఈ అబద్ధ బోధకులు, మాయగాళ్ళు అమాయక ప్రజలను మోసం చేస్తున్నారు. మీరు ఒక్కసారి వీరందరినీ చూపించండి. మీ టీవీ నైన్లో ఆ దెయ్యం ఎలగొట్టినటువంటి వ్యక్తిని ఎలా చూపించారో, ఈ అనిల్ కుమార్ని, శ్యామ్ కిషోర్ని, ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి, స్టీఫెన్ పాల్ అనేటువంటి వ్యక్తి, సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తి, మీ టీవీ నైన్ వాళ్ళకు ఇది మంచి ఒక వీడియో నేను మన ఛానల్లో ప్లే అవుతుంది, మీరు చూడండి. ఆ వీడియోలో ఏముంటుందంటే సతీష్ కుమార్కి దేవుడు ముందుగానే తన మరణాన్ని చెప్పాడని చెప్తున్నాడు. అంటే దేవుడు ముందుగానే సతీష్ కుమార్కి మరణాన్ని గురించి చెప్పాడని చెప్పుకుంటున్నాడు. సో అయ్యల్లారా, టీవీ నైన్ ఛానల్లారా, నేను మీకు విన్నపము ఇది తెలియచేస్తున్నా కానీ నేను టీవీ నైన్కి ఛాలెంజ్ చేయట్లేదు. సో మీరు దయచేసి వీరిని వీరిని కూడా మీరు చూపించాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నా. అయితే ఇలాంటి అబద్ధ బోధకులను మీరు ప్లే చేయండి, మీ ఛానల్లో ప్లే చేసి చూపించండి. ఎందుకంటే టీవీ నైన్ ఛానలు ప్రజల పక్షాన నిలబడేది వాస్తవం. టీవీ నైన్ ఛానల్ ద్వారా అనేక మంది పోలీస్ ఆఫీసర్స్ను కూడా మీరు నిజాయితీగా చూపించటం వల్ల అనేక పోలీస్ ఆఫీసర్స్ కూడా సస్పెండ్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అనేక మంది రాజకీయ నాయకుల అవినీతి కూడా టీవీ నైన్ ఛానల్ బయటపెట్టింది. సో నేను టీవీ నైన్ ఛానల్ చూస్తుంటా. I love T V nine channel, I like it. So I'm a follower of T V nine channel. ఇలాంటి అబద్ధ బోధకులను చాలామంది ఉన్నారు. ఇండియాలో నాకు నచ్చినటువంటి బెస్ట్ ఛానల్ ఏదంటే ఫస్ట్ ఛానల్ టీవీ నైన్. ఇది వాస్తవం, నేనేదో గొప్పల కోసం చెప్పట్లేదు. టీవీ నైన్ ఛానలు కొన్ని వేల మంది వేల మంది అమాయక ప్రజలకు కాపాడినటువంటి ఛానల్. ఇది సత్యం. ఇది అది అందరికీ తెలిసినటువంటి ఛానల్ విషయం అది. అందుకే టీవీ నైన్ ఛానల్ ఇండియాలో నెంబర్ వన్ ఛానల్ ఎందుకైందంటే అందరూ దాన్ని గౌరవించబట్టి, ప్రేమించబట్టి, అందరూ ఆ ఛానల్ను ఫాలో కాబట్టి అది నెంబర్ వన్ అయింది. ఇప్పుడు అందరూ ఎవరు ఫాలో కాకుండా అది నెంబర్ వన్ కాదు. నెంబర్ వన్ అయిందంటే అక్కడ సబ్జెక్ట్ ఉంది, నిజాయితీ ఉంది, యథార్థత ఉంది కాబట్టి అది నెంబర్ వన్ ఛానల్ అయింది. అయ్యల్లారా, దయచేసి ఈ అనిల్ కుమారు, స్టీఫెన్ పాలు, ప్రవీణ్ కుమారు, శ్యామ్ కిషోరు, సతీష్ కుమారు వీళ్ళందరూ అమాయక ప్రజలను మోసం చేసి నూనెను ఏసు రక్తమని చెప్పుచు పది రూపాయల నూనెను వంద రూపాయలకు అమ్ముతూ దెయ్యాలను వెళ్ళగొడుతున్నామని చెప్పుచు, ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతాయని చెప్పుచు అమాయక ప్రజలను మోసం చేస్తారు. లక్షల మందిని మోసం చేస్తూ ఒక్కొక్కని దగ్గర ఐదు వేల కోట్ల రూపాయలకు ఆస్తి రూపాయి కూడా తక్కువ లేదు. సతీష్ కుమార్ ఆస్తి ఐదు వేల కోట్లు, శ్యామ్ కిషోర్ ఆస్తి మూడు వేల కోట్లు. దుబాయ్ వెళ్ళి బెల్ట్ కొనుక్కుంటాడు శ్యామ్ కిషోర్ అనేటువంటి వ్యక్తి. వీళ్ళు ఇక్కడ డబ్బులు సంపాదించి బయట దేశాల్లో ఎంజాయ్ చేస్తుంటారు. వీళ్ళకు ఉండాల్సినటువంటి లక్షణాలు అన్నీ కూడా ఉన్నాయి. ఇది వాస్తవం. దయచేసి నా మనవి ఆలకించి ఈ యొక్క మోసగాళ్లను ఒక్కసారి మీ టీవీ నైన్లో చూపించి ప్రజలందరికీ తెలియచేయవలసిందిగా ప్రేమపూర్వకంగా నేను మనవి చేసుకుంటున్నా. Thank you so much. God bless you.